బ్రీతింగ్ అంటే ప్రాణాయామం అంటే ఎలా వస్తుంది అని అంటే మనం అంటే శరీరాన్ని వెనక్కి వంచినప్పుడు శ్వాస తీసుకోవాలి, శరీరాన్ని ముందుకు వంచినప్పుడు శ్వాస వదలాలి, అంటే విడుదల చేయాలి. సో అలా శ్వాస తీసుకుంటూ వదులుతూ తీసుకుంటూ వదులుతూ స్టెప్ బై స్టెప్ పర్ఫెక్ట్గా మనం చేయాలి. అలా చేస్తూ ధ్యాస అంటే పూర్తిగా శరీరం మీదే ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి. అంటే మనం ప్రతి స్టెప్లోనూ కూడా పూర్తిగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఆ స్టెప్లో కొంచెం పర్ఫెక్ట్గా స్ట్రెచ్చింగ్ రావాలి. అలా వచ్చినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి షట్ చక్రాస్ యాక్టివేషన్ జరుగుతుంది. అలా షట్ చక్రాస్ యాక్టివేషన్ జరిగేది ఈ ఒక్క సూర్య నమస్కారాల్లోనే. అలా జరుగుతున్నప్పుడు మనకి అంటే మనం నిర్ణయించుకోవాలి, అంటే మొదట్లో 3 రౌండ్లు చేయాలి. సంపూర్ణ ఆరోగ్యవంతులైతే 3 రౌండ్లు చేస్తే సరిపోతుంది. కానీ డిడక్షన్ అవ్వాలి, వెయిట్ తగ్గాలి, ఫ్యాట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు రోజు 10 రౌండ్లు, 12 రౌండ్లు, మినిమం 12 రౌండ్లు చేయగలగాలి. మొదట్లో సాధ్యం కాదు. ఈ 12 రౌండ్లకి చేరాలి అని అంటే మనకి దాదాపు ఒక 15 రోజులు 20 రోజులు పడుతుంది. అది వాళ్ళ బాడీ టెండెన్సీని బట్టి ఉంటుంది. అంటే కొంతమందికి త్వరగా తగ్గుతారు, కొంతమంది కొంచెం నిదానంగా తగ్గుతారు. అది టెండెన్సీని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు నేర్చుకోవాలి అనుకుంటే గురుముఖంగానే నేర్చుకోండి. 100% ప్రిఫరెన్స్ గురుముఖంగా నేర్చుకోండి. కానీ ఇలా చూసి నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం ఆ స్ట్రెచ్చింగ్స్ పర్ఫెక్ట్గా చేయాలి. ఆ స్ట్రెచ్చింగ్ పర్ఫెక్ట్గా చేయాలి అంటే ఒక్కొక్క స్ట్రెచ్చింగ్లో ఒక్కొక్క చక్రం మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇలా చేసేటప్పుడు మనం అంటే తల ఇలా పెట్టామనుకోండి, ఇన్ బిట్వీన్ ఐబ్రోస్ కాన్సన్ట్రేట్ చేయాలి. అలా అనమాట. అంటే ఒక్కొక్క చక్రం మీద ఒక్కొక్క స్టెప్లో కాన్సన్ట్రేట్ చేయగలగాలి. ఈ చక్రాస్ ఎక్కడుంటాయి అని అంటే స్పైన్కి అటాచ్ అయి ఉంటుంది. చక్రాస్ అంటే నర్వ్ జంక్షన్స్ అన్నమాట. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, ఒక చౌరస్తా వస్తుంది. ఆ చౌరస్తా దాటి ఇంకా ముందుకు వెళ్తే మళ్ళీ ఇంకో చౌరస్తా వస్తుంది కదా. సో అలాగే ఈ శరీరంలో ఇక్కడ బ్రహ్మరంధ్రం నుంచి చివరి వరకు కింద స్పైన్ ఎండింగ్ వరకు కూడా షట్చక్రాసు ఉంటాయన్నమాట. ఇలా అడుగు నుంచి మనం కింది నుంచి పైకి చెప్తే మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్ర, మణిపూరక చక్ర, అలాగే అనాహత చక్ర, విశుద్ధి చక్ర, నెక్స్ట్ ఆజ్ఞా చక్ర. సో ఇలా మనం చూస్తున్నప్పుడు ఈ 6 చక్రాస్ నుంచి 6 హార్మోన్స్ విడుదలవుతాయి బాడీలో. ఆ 6 హార్మోన్స్ వల్లనే మనిషి యొక్క ఎదుగుదలను బట్టి హార్మోన్స్ విడుదలవుతూ ఉంటాయన్నమాట. అంటే థైరాక్సిన్, ఇన్సులిన్ ఇవన్నీ మనకి శరీరంలో అవి విడుదలవుతూ ఉంటాయి. అవి పర్ఫెక్ట్గా ఉన్నంత వరకు మనిషి పర్ఫెక్ట్గా ఉంటారు. కానీ అలా లేకుండా మనం లైఫ్ స్టైల్ని బట్టి, మన ఆహార నియమాలని బట్టి, మనం తీసుకునే పదార్థాలని బట్టి మనకి ఈ శరీరం 6 వీలర్ అనమాట, అది నడవడం అనేది జరుగుతుంది. సో ఈ సూర్య నమస్కారాలు మనకి బాగా ఉపయోగపడతాయి. సో షట్చక్రాసం గురించి మళ్ళీ ముందు ముందు మనం చెప్పుకుందాం దాని గురించి వివరంగా. ఇప్పుడు మాత్రం సూర్య నమస్కారాలు చేద్దాం. సో ఈ సూర్య నమస్కారాలు 12 స్టెప్స్ ఉంటాయి. 12 స్టెప్స్లో 7 ఆసనాస్ ఉంటాయి. కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కడెక్కడ ఫ్యాట్ ఎలా తగ్గాలన్నా ఇది చేసుకుంటే చాలు, ఎక్కడికక్కడ అది ఫ్యాట్ తగ్గడం అనేది జరుగుతుంది. కొవ్వు ఎక్కడ ఎక్కువగా పేరుకుపోయి ఉంటే అది తగ్గడానికి ఈ సూర్య నమస్కారాలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు అవి ఎలా చేయాలో చూపిస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. చూసారు కదండి, ఇలా 12 స్టెప్స్ సూర్య నమస్కారాలు పర్ఫెక్ట్గా స్ట్రెచింగ్తో పర్ఫెక్ట్ అంటే చక్రాస్ని పర్ఫెక్ట్గా విజువలైజేషన్ చేస్తూ కొంచెం సేపు ఒక్కొక్క పొజిషన్లో ఉండగలగాలి. అలా ఉండి బ్రీత్ తీసుకుని మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. సో పూర్తిగా కాన్సన్ట్రేషన్ బాడీ మీద ఉండాలి.